అందరికీ జై భీమ్. This is Nani Netala, doctor B R Ambedkar Konaseema జిల్లా రాజోలు కాన్స్టిట్యున్సీ. నిన్న నుంచి ఒక న్యూస్ ఒకటి వైరల్ అవుతోంది. ఏంటంటే రఘురామకృష్ణరాజు నర్సాపురం ఎంపీగా గతంలో గెలిచినటువంటి వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి, అదే మాదిరిగా సరిపల్లి రాజేష్ ఒక యూట్యూబర్. అయితే వీళ్ళిద్దరికీ కూడా Telugu Desham పార్టీ అంటే Telugu Desham పార్టీ సరిపల్లి రాజేష్కి టికెట్ ఇచ్చింది. ఇచ్చిన తర్వాత ఆ టికెట్ని మళ్ళీ వెనక్కి తీసుకుంది. అయితే రఘురామకృష్ణరాజుకి అయితే అలా టికెట్ ఇవ్వలేదు. రఘురామకృష్ణరాజు కోసం మాట్లాడుకునే ముందు ముందు సరిపల్లి రాజేష్ కోసం మాట్లాడదాం. సరిపల్లి రాజేష్ అనే యొక్క టికెట్ ప్రకటించిన తర్వాత పూర్తి స్థాయిలో Telugu Desham కేడర్ అంతా కూడా వ్యతిరేకించడం జరిగింది. ఆ జిల్లా పార్లమెంటు ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో గంటి హరీష్ మాధురి, అతను కారు పగలగొట్టడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి Telugu Desham కార్యకర్తలందరూ కూడా ఆ Telugu Desham కార్యకర్తకి Telugu Desham పార్టీ కార్యాలయానికి మూత వేయడం జరిగింది. ఇవన్నీ వేసిన తర్వాత పూర్తి స్థాయిలో వ్యతిరేకత వస్తుంది రాజేష్ మీద అని చెప్పి, ఇది ఒక్క గన్నవరం కాన్స్టిట్యున్సీలోనే కాదు, ఆ చుట్టుపక్కల పార్లమెంట్లో ఉన్న అన్ని నియోజకవర్గాలు కూడా ఎఫెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉందని చెప్పి తెలివిగా చంద్రబాబు నాయుడు సరిపల్లి రాజేష్ని టికెట్ని తప్పించాడు. అయితే దీని మీద సరిపల్లి రాజేష్ గారు మాట్లాడుతూ అంటాడు, జగన్మోహన్ రెడ్డి నా టికెట్ తప్పించాడు అంటాడు. రే, నువ్వు పోటీ చేసే దగ్గర సిద్ధపడింది, నువ్వు జాయిన్ అయిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు. నీవు పోటీ చేయడానికి నీకు టికెట్ అనౌన్స్ చేసింది Telugu Desham పార్టీ. నీ టికెట్ పీకెత్తే కనుక చంద్రబాబు నాయుడు పీకాలి, జగన్మోహన్ రెడ్డి గారు పీకరు. లేదు Telugu Desham పార్టీలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి టికెట్లు కేటాయిస్తాడని ఒప్పుకుంటావా చెప్పు, అదే మాత్రం మేము ఒప్పుకుంటాం. అందుకని మిడిమిడి జ్ఞానంతో మాట్లాడొద్దు దయచేసి. నీకు ఇచ్చిన టికెట్ మరలా తిరిగి వెనక్కి తీసుకోవడానికి కారణం ఏంటంటే, గతంలో Pawan Kalyan గారు నీకు కాల్ చేయడం గల కారణం, అప్పుడు నీకోసం నువ్వు నీ యొక్క నోటుదోల కోసం Pawan Kalyan గారికి తెలియదు, పాప మీద మిస్గైడ్ అయ్యి కాల్ చేశాడు. ఆ కాల్ రికార్డ్ని కొన్ని కొన్ని కటింగ్లు చేసి నువ్వు దాన్ని మళ్ళీ పబ్లిక్లో పెట్టి ఒక సింపతి గేమ్ అయితే ఆడావు. దాని ద్వారా జన సైనికులందరికీ దగ్గరయ్యావు. ఇవాళ అదే జన సైనికుల్ని, అదే జనసేన పార్టీని దుర్మార్గంగా తిడుతున్నావు, నీకు టికెట్ రాలేదని చెప్పి. అయితే ఇక విషయంలోకి వెళ్తే, రాజేష్ అనేటువంటి వాడికి టికెట్ రిజెక్ట్ అవ్వడానికి కారణం Telugu Desham పార్టీ కార్యకర్తలు, Telugu Desham పార్టీలో ఉన్నటువంటి ప్రముఖులు కూడా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి సంబంధం లేదు. ఇక రఘురామకృష్ణరాజు రఘురామకృష్ణరాజు ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీగా గెలిచాడు. గెలిచినటువంటి ఎంపీ ఆ రాష్ట్ర పార్లమెంట్ ప్రజలకు ఎటువంటి సేవా కార్యక్రమాలు కానీ చేయలేదు, వాళ్ళు కనీసం పట్టించుకున్న దాఖలా లేదు. ప్రొద్దున లేచిన దగ్గర నుండి సందాల వరకు కూడా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఆయన భజన చేయడం, ఆయన దూషించడం, అదే అందులో భాగంగానే ఆయన జైలుకి వెళ్ళడం, ప్రజలకు ఏమి చేయనటువంటి వాడిని ఏ మాదిరిగా మరలా ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు? అదే మాదిరిగా నేను ఇంకోటి కూడా అడుగుతున్నాను రఘురామకృష్ణ రఘురామకృష్ణరాజు నువ్వే పార్టీలో ఉన్నావు? నువ్వు బీజేపీలో ఉన్నావా, YCP లో ఉన్నావా, జనసేనలో ఉన్నావా, TDP లో ఉన్నావా? నువ్వు ఏ పార్టీలో ఉంటే నీకు టికెట్ ఇవ్వకుండా అడుగున్నావు అది చెప్పు ఫస్ట్. నువ్వు ఏ పార్టీలో ఉన్నావో నీకే తెలియదు, నువ్వు ఏ పార్టీ తరపున మాట్లాడతావో నీకే తెలియదు. తెల్లారు లెగిస్తే పొద్దున్నే వచ్చి శుభ్రంగా పౌడర్ రాసుకుని ఇగ్గెట్టుకుని శుభ్రంగా వచ్చి టీవీ ముందు కూర్చోవడం, లేకుంటే కెమెరా ముందు కూర్చోవడం, శుభ్రంగా యాక్టింగ్ చేసుకోవడం. ఎందుకు వచ్చిందంట? శుభ్రంగా రిటైర్మెంట్ ఫేడ్ ఆర్టిస్టులు ఉంటారు కదా, వాళ్ళతో మాట్లాడుకుని శుభ్రంగా ఈ సినిమాల్లోకి సీరియల్లోకి పోవచ్చు కదా. శుభ్రంగా రోజు కెమెరాలో కనబడవచ్చు, టీవీలో కనబడవచ్చు. సీరియల్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది రఘురామకృష్ణరాజు, నీ ఇగ్గికి నీకు అర్థమైందా? శుభ్రంగా సీరియల్ యాక్ట్ చేసుకో. ఎందుకు వచ్చిన రాజకీయాలు మనకి? ఎందుకు వచ్చిన రాజకీయాలు మనకి? ఓకే, ఇకపోతే సరిపల్లి రాజేష్ని గన్నవరం నుంచి తప్పించారు. ఈ విషయం జోన్ ఇన్ఛార్జ్ గారు నాకు తెలియజేశారు, నేను తప్పుకుంటానని చెప్పి ఒక పోస్ట్ పెట్టి నన్ను అవమానించే వాళ్ళు, హేళన చేసేవాళ్ళు సంతోషపడని చెప్పి ఒక పోస్ట్ రాశాడు. ఎందుకు నిన్ను ఎవరు హేళన చేస్తారు? అసలు అసలు నిన్ను అవమానించవలసినటువంటి అవసరం ఎవరికి ఉంది? నిన్ను హేళన చేయవలసినటువంటి అవసరం ఎవరికి ఉంది? ఎందుచేత నిన్ను హేళన చేయాలి? ఎందుచేత చేయాలంటే నీ బ్రతుకే ఒక హేళన కాబట్టి, నీవు ప్రజలను హేళన చేస్తూ ఈ స్థితికి వచ్చావు కాబట్టి, నీవు నాయకుల్ని, ఆఫీసర్లని, దేవుళ్ళను, పార్టీని హేళన చేస్తూ నువ్వు ఈ స్థితికి వచ్చావు కాబట్టి ఇవాళ నీ స్థితిని చూసి హేళన చేస్తూ ఉన్నారు. ఇవాళ రాజేష్ ఒకటి గుర్తుపెట్టుకో, బైబిల్లో ఒక వాక్యం ఉంటుంది, ఏది విత్తుదో అదే కోస్తావు అని. గతంలో కూడా చెప్పాను నీకు నేను. <laughs> కత్తి పట్టినడట కత్తితోటే పోతాడట. అర్థమైందా? నీ నోరుతోటే నువ్వు వచ్చావు, ఏ నోటితోటైతే ఇంతటి పాపులారిటీ సంపాదించావో అదే నోటితో నీ పతనం కూడా నీవే రాసుకున్నావు. ఎందుకనంట నీ మాట అంటే రాజేష్, ఇదే నోటితో దళితులను అవమానించావు నువ్వు, ఇదే నోటితో క్రైస్తవులను అవమానించావు, ఇదే నోటితో పాస్టర్లను అవమానించావు, అదే నోటితో పాస్టర్లు గొప్పలు అన్నావు, అదే నోటితో హిందూ దేవి దేవతలను అవమానించావు, ఇవాళ అదే నోటితో హిందూ దేవి దేవతలకు మొక్కుతున్నావు, ఇదే నోటితో జన సైనికుల్ని నీ ఇష్టానుసారమైన ఖచ్చితంగా బూతులు తిట్టావు, అదే నోటితో ఇవాళ జన సైనికులు గొప్ప అన్నదమ్ములు అంటున్నావు, ఇదే నోటితో చంద్రబాబు నాయుడిని దొంగ అన్నావు, ఇదే నోటితో ఇలా చంద్రబాబు నాయుడిని తిడుతున్నావు, అదే నోటితో జగన్మోహన్ రెడ్డి గారు గొప్పోడు సూపర్ స్టార్ పొలిటికల్ అన్నావు, ఇవాళ అదే నోటితో జగన్మోహన్ రెడ్డి దొంగ అంటున్నావు. కాబట్టి నిన్ను ఎవడో హేళన చేయాల్సిన పని లేదు రాజేష్. నీ నువ్వే హేళన చేసేసుకున్నావు ఆల్రెడీ ఎప్పుడో, నీ బ్రతుకేంటో నువ్వే చెప్పేసుకున్నావు ఎప్పుడో, నిన్ను మళ్ళీ ఇంకొకటి హేళన చేయాల్సిన పనిలే కొత్తగా. ఇవాళ నీ స్థితి ఏదైతే ఉందో అది నీకెవడో కలిగించింది కాదు, నీకు నీవుగా తెచ్చుకున్నటువంటి స్థితి అది. ఇవాళ నీ పరిస్థితి, నీ ఏడుపు, నీ గోల ఇవన్నీ నీకు నీవుగా తయారు చేసుకున్నవే. ఏ ఇతరులు భార్యలు ఫోటోలు ఎడిటింగ్లు చేసినప్పుడు వాళ్ళ కుటుంబాలు ఎంత బాధపడతాయో ఆలోచించలేదా? ఎదుటి వాళ్ళ కుటుంబాల్లో ఫోటోలు రోడ్ల మీద తీసుకొచ్చి వాళ్ళకి బూతు బొమ్మలు ఎడిటింగ్లు చేసి పెట్టించినప్పుడు వాళ్ళ కుటుంబాలు ఎంత బాధపడతాయో, ఎంత హేళన పడతాయో నువ్వు ఆలోచించలేదా? ఇవాళ నీకు హేళన గుర్తొచ్చిందా రాజేష్? రాజకీయాల్లో ఉంటూ స్థాయికి తగ్గ విమర్శ ఉంటుంది, ఒక స్థాయిని మించి మాట్లాడాలి. కుటుంబాలు తిట్టేసి నిన్ను వ్యతిరేకించిన వాళ్ళని, నిన్ను ప్రశ్నించిన వాళ్ళని ఫేక్ ఐడీలతో వచ్చి సోషల్ మీడియా ఉంది కదా నన్ను ఎవడు ఆపుతాడు అని చెప్పి, నీకు నోరు ఉంది కదా అని చెప్పి, నాకు వ్యూవర్షిప్ ఉందని చెప్పి నీ ఇష్టానుసారంగా ప్రజలందరినీ దోషం చేసినటువంటి నువ్వు ఇవాళ బాధ కలిగేసరికి, ఇవాళ నీకు నష్టం కలిగేసరికి వెంటనే అంబేద్కర్ గుర్తొచ్చేసారు నీకు. ఎందుకని మరి గతంలో వివక్ష లేదనేసినవాడు నువ్వే కదా, వివక్ష పోయిందన్నవాడు నువ్వే కదా, గతంలో బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగం ఆయన యొక్క రచనలు మార్చాలి అని చెప్పినవాడు నువ్వే కదా. ఇవాళ అంబేద్కర్ గుర్తొచ్చాడా రాజేష్ నీకు? గతంలో దేవి దేవతల్ని విమర్శలు చేసినవాడు నువ్వే కదా, ఇవాళ దేవి దేవతలు గుర్తొచ్చారు రాజేష్ నీకు? <laughs> చూసావా కాలం ఎంత షార్ట్, ఎంత ఫాస్ట్గా ఎదిగావో అంతే ఫాస్ట్గా అంతటి అవమానాన్ని మూట కట్టుకున్నావు రాజేష్.
ఇది జస్ట్ ఆరంభం మాత్రమే. నా కుటుంబాన్ని కానీ, నా ఇంట్లో ఆడవాళ్ళని కానీ, నీవు చేసినటువంటి అవమానానికి కానీ ఇది జస్ట్ ఆరంభం మాత్రమే. నీ పతనాన్ని నేను చూస్తాను, ఖచ్చితంగా ఖచ్చితంగా చూస్తాను నీ పతనాన్ని నేను. గన్నవరం సీటు పీకేశారని చెప్పి బాధపడుతున్నావా? నీ గన్నవరమే కాదురా, రాష్ట్రంలో ఎక్కడా కూడా నిన్ను నామినేషన్ నేను ఛాలెంజ్ చేశాను, నేను మర్చిపోయేమో. వెయ్యనివ్వను. నీకు దమ్ముంటే మరలా ఓపెన్ ఛాలెంజ్. నీకు లక్షల సైన్యం ఉంది కదా, లక్షల సైన్యంతో ఇండిపెండెంట్గా నామినేషన్లు వేయించి నువ్వు ఎక్కడెక్కడైతే పోటీ చేయాలనుకున్నా పోటీ చేయి, నేను కూడా వచ్చి నీ తరపున ప్రచారం చేస్తాను. సరిపల్లి రాజేష్ ఇండిపెండెంట్గా పోటీ చేసాడు, ఓటు వేయండి అని. నీకు ఎన్ని ఓట్లు పడతాయి నేను చూస్తాను. ఒకవేళ నీకు ఒక వంద రెండు వందల ఓట్లు పడితే అయ్యైనా పోన్లే పాపం నాని అని అడిగాడని వేస్తారేమో తప్ప నిన్ను చూసి ఒక కోటు కూడా వేయరు. అసలు నీ ఇంట్లో ఆడోళ్ళు నీకు ఓటేస్తారు లేదు నీకు తెలుసా రాజేష్? నీ ఊర్లో నీకు ఎన్ని ఓట్లు పడతాయి నీకు తెలుసా రాజేష్? నీ సొంత మేనమామ సర్పంచ్గా నిలబడితే గెలిపించుకోలేనటువంటి బతుకు నీది. నువ్వు రాష్ట్ర స్థాయి పార్టీల కోసం మాట్లాడతావు, నీతో మాట్లాడించుకునేటువంటి పార్టీ ఏం పార్టీ నాకు అర్థం కాదు. అది నీకు అధికార ప్రతినిధి స్థలాన్ని పదవిని ఇచ్చినటువంటి పార్టీ ఏం పార్టీ నాకు అర్థం కాదు. వీడు సొంత మేనమామను గెలిపించుకోలేకపోయాడు ఊర్లో, వీడు గన్నవరంలో ఎమ్మెల్యేగా గెలిచేస్తాడంట. అభ్యర్థులు దొరక్క పాపం చంద్రబాబు నాయుడికి వీడికి ఆ యూట్యూబర్లకు కొంతమందికి టికెట్లు ఇచ్చుకున్నాడు. దాన్ని చూసి ఏదో గొప్ప అనుకుని పొగిడావు, ఎగిరావు. గుర్తుడు రాజేష్, ఇది ఆరంభం మాత్రమే, అంతం ఇంకా అవలే. ఖచ్చితంగా వీడిని ఎవరైతే ప్రచారానికి పిలుస్తారో ఆ నియోజకవర్గాల్లో నేను ప్రచారానికి వస్తాను. మీ ఓటమి కోసం, ఆడిని ప్రచారానికి పిలిచిన నియోజకవర్గ అభ్యర్థుల ఓటమి కోసం ఆహార దశలో కష్టపడినా సరే నేను ఓడించడానికి ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్ర గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారి మార్క్ కనపడుతుంది రెండు వేల ఇరవై నాలుగులో హండ్రెడ్ పర్సెంట్ కనపడుతుంది. ఏదో కనీసం ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కనీసం గతంలో ఇరవై మూడు గెలిచాడు, కనీసం ఇప్పుడు రెండు మూడు సీట్లను గెలవాలి అంటే ఇలాంటి వాళ్ళని పక్కన పెట్టుకోవడం చాలా మంచిది మీకు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. This is Nani Nedala, doctor B R Ambedkar Konaseema జిల్లా రాజోల్ కాన్స్టిట్యున్సీ.